హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీ రైతులకు గుడ్ న్యూస్, అకౌంట్లోకి 50,000. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఉల్లి రైతుల్ని ఆదుకోవాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. ఇందుకోసం హెక్టారుకు 50,000 చొప్పున ఆర్థిక సాయం ఇవ్వబోతోంది. ఫలితంగా కర్నూలు, కడప జిల్లాల్లోని 20,913 మంది రైతులకు 1,04,057 కోట్ల మేర లబ్ధి చేకూరుతుంది. ఈ పంట ఆధారంగా సహాయం అందుతుంది. దీనికి వల్ల 45,000 ఎకరాల ఉల్లి పండించిన రైతులకు మేలు జరుగుతుంది. ఇప్పటికే ఉల్లి కొనుగోలు మార్కెటింగ్ శాఖ మార్క్ఫెడ్ కీలక పాత్ర పోషించాయి. క్వింటాల్ ఉల్లి 1,200 రూపాయల చొప్పున మొత్తం 18 కోట్లు వెచ్చించి కొనుగోలు చేశాయి. దీనికి సంబంధించిన 10 కోట్లు ఇప్పటికే రైతులకు చెల్లించారు. మిగిలిన 8 కోట్లను కూడా త్వరలో అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు నిన్న వెల్లడించారు. వివిధ పరిస్థితుల కారణంగా ఈసారి క్వింటాల్ ఉల్లి 600 కంటే ఎక్కువ ధర పలకలేదు. దీంతో ప్రభుత్వం కింటా 1,200 చొప్పున సుమారు 1,39,000 క్వింటా ఉల్లిని కొనుగోలు చేసింది. కర్నూలు మార్కెట్ యార్డుకు వచ్చిన ఉల్లిని దాదాపుగా సేకరించింది. కొంత ఉల్లిని రైతు బజార్లకు, మరికొంత ఉల్లిని వ్యాపారులకు తరలించి విక్రయించాయి. అయినప్పటికీ కొంతమంది రైతుల వద్ద ఇంకా ఉల్లి మిగిలి ఉంది. గిట్టుబాటు ధర లేక రైతులు నష్టపోతున్నారని గుర్తించిన ప్రభుత్వం ఉల్లి సాగు చేసిన రైతులకు హెక్టారుకు 50,000 చొప్పున అందించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. దీనికి సంబంధించిన నియమ నిబంధనలను మేరకు లబ్ధిదారులకు అందించబోతున్నారు. ఉల్లి రైతులకైతే కనుక ఏపీ ప్రభుత్వం అయితే సహాయం అందించాలని చెప్పి కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.